కనగను సాలవు కన్నులు రెండును, కనగను సాలవు కన్నులు రెండును, నీ దివ్య రూపంబు నిజముగాను, నీ దివ్య రూపంబు నిజముగాను, వినగను సాలవు వీనులు రెండును, నీ దివ్యగానంబు నిజముగాను, వినగను సాలవు వీనులు రెండును, నీ దివ్యగానంబు నిజముగాను. హరి నిను పొగడగా ఆదిశేషునికైనా సాధ్యంబు కాదురా సత్యరూపా. హరి నిను పొగడగా ఆదిశేషునికైనా సాధ్యంబు కాదురా సత్యరూపా. హరి నిను కీర్తింప ఆ బ్రహ్మకైనను తరమౌనే నిజముగా తలచి చూడా. హరి నిను కీర్తింప నా బ్రహ్మకునైనను తరమౌనే నిజముగా తలచి చూడ. నిత్య నిర్మలమూర్తివి నీవే నీవే, నిత్య కళ్యాణమూర్తివి సత్యదేవా. నిత్య నిర్మల మూర్తివి నీవే నీవే, నిత్య కళ్యాణమూర్తివి సత్యదేవా. శ్రీనివాసయే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. సదరం వెంకటరావు రచన.